హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So Kingdom sale నుంచి ఈ రోజు మీ ముందుకి వచ్చేసా ఒక సూపర్ అప్డేట్ తో. సో ఈ సూపర్ అప్డేట్ ఎలా ఉండబోతుందంటే, ఈ దీపావళికి ఇలాంటి సరుకు మీ దగ్గర ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా లాభాలు ఖచ్చితంగా పేలుతూ ఉంటాయి. సో అట్లాంటి స్పెషల్ సరుకు అయితే ఈ రోజే తీసుకొచ్చేసాను. సో ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి ఈ దీపావళి స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్నా అన్ని కూడా స్పెషల్ ఐటమ్స్, ప్రైసెస్ కూడా సూపర్ ప్రైసెస్ అన్నమాట. సో అస్సలు మిస్ చేయొద్దు. మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫాస్ట్ గా వెళ్లే ముందు మన స్టోర్ అడ్రస్, మన స్టోర్ ఎక్కడుంది? Surat and Bombay discount store మన షాప్ పేరండి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్ టాప్ సెక్షన్ అన్నమాట. సో ఒకసారి అయితే మనం టాప్ సెక్షన్ లో ఉన్నాం కాబట్టి ఈ రోజు కొత్తగా దీవాళి స్పెషల్ స్టాక్ ఏమొచ్చిందో వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి సూపర్ ఐటమ్, కోట్ మోడల్లో స్పెషల్ డిజైన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో చూడండి, పాంపాం బాల్స్ తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. పాంపాం బాల్స్ తో వెరైటీ ఉంటుంది, ఒరిజినల్ ఐటమ్ అన్నమాట. చాలా సూపర్ గా ఉంటుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి విత్ లైనింగ్ తో వస్తుంది. పాప్కార్న్ స్పెషల్ క్వాలిటీ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి కోట్ చూడండి, కోటు కూడా బటన్ స్టైల్ సూపర్ గా ఉంటుంది, చాలా స్టైలిష్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉంది. సో ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ చూసారా, గేరా కూడా చాలా పెద్దగా ఉంది. సో చూడండి కలర్స్ కాంబినేషన్స్ చూడండి, brown colour, violet colour, green colour, blue colour. Just ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹199 మాత్రమే. ఈ రోజు మీకు దొరికిద్ది కింగ్డమ్ సేల్ నుంచి super offer price just ₹199 మాత్రమే. చూసారు కదా, మస్తు ఐటమ్ అనమాట. సో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్, ఇట్లాంటి స్పెషల్ వెరైటీస్ తొందరగా కావాలనుకుంటే తొందరగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. లేదు దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే ఆన్లైన్ లో కూడా ఫెసిలిటీ ఉంటుంది. ఒక సెట్ అయితే పంపించమండి, మినిమం 2-3 సెట్స్ అయితే కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి, పంపిస్తాను, ఓకేనా. సో మినిమం బిల్ అంటూ ఏమీ లేదు, కానీ మినిమం ఒక 2 సెట్లైనా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఏం రెడీ ఉందో, బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ అనమాట. వర్క్ చూస్తే మాత్రం కిర్రాక్ ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది వర్క్ మాత్రం. సో చూడండి, ఇది వచ్చేసరికి ప్యూర్ హెవీ రేయాన్ తో విత్ లైనింగ్ తో వస్తుంది. ఒక్కసారి వర్క్ గమనించండి, కంప్లీట్ గా స్పెషల్, కంప్లీట్ గా బీడ్స్, థ్రెడ్, మోతి, మొత్తం హ్యాండ్ వర్క్ అన్నమాట. కంప్లీట్ గా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మంచి గేరాతో ప్యూర్ హెవీ రేయంతో ఈ స్పెషల్ వర్క్ విత్ లైనింగ్ తో నాలుగు రంగుల కాంబినేషన్స్ తో అయితే రెడీగా ఉంది. చూడండి, pink colour, next sky blue లో డార్క్ ఇచ్చాడు, సూపర్ గా ఉంది. నావీ బ్లూ కలర్, నాలుగు రంగుల కాంబినేషన్స్ తో రెడీగా ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం మళ్ళీ చెప్తున్నాను, ఈ స్టాక్ మాత్రం మీ వ్యాపారంలో కలుపుకోండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి లాభాలు ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు అందిస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹325 మాత్రమే. నెక్స్ట్ ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి నెక్స్ట్ ధమాకా ఆఫర్ ఏం ఐటమ్ రెడీగా ఉందో చూసేద్దాం. Pure real mirror work with మొత్తం front back top bottom full Swarovski stone అన్నమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఫుల్ స్పెషల్ అన్నమాట. మొత్తం రియల్ మిర్రర్ వర్క్ కంప్లీట్ గా, మళ్ళీ థ్రెడ్ వీవింగ్. ఫ్రంట్ పార్ట్ అంతా ఫుల్ స్టోన్ వర్క్. ఫ్రంటే కాదు, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ స్టోన్ వర్క్ అనమాట. Front and back full stone. Colours matching కూడా సూపర్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సరే, దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అయితే ఒకసారి మనం వాచ్ చేద్దాము. గ్రీన్ మ్యాచింగ్ ఉంది, గ్రే మ్యాచింగ్ ఉంది, నెక్స్ట్ పింక్ మ్యాచింగ్ ఉంది, నెక్స్ట్ ఈ మ్యాచింగ్ ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹269 మాత్రమే. ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి మీకు దివాళీ స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్న జస్ట్ ₹269 మాత్రమే. సో ఏం సైజెస్ అవైలబుల్ ఉన్నాయి? ఇందాక నేను ఓపెన్ చేసిన సైజెస్ కూడా ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఈ సైజ్ అయితే మాత్రం ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. జస్ట్ ₹269 మాత్రమే. ఈ ఆఫరు ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ కింగ్డమ్ సేల్ లో ఈ దివాళీ స్పెషల్ గా ఇస్తున్నాను. Don't miss it. Just ₹269 మాత్రమే. ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో మొత్తం టోటల్ గా 10 డిజైన్స్ పైన ఉన్నాయి. ఇంకో సెకండ్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి. Second design. So second design చూడండి, ఇది కూడా మొత్తం కంప్లీట్ గా రియల్ మిర్రర్ వర్క్, మళ్ళీ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. సో ఇదైతే ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఇందాక నేను చూపించిన ఈ టాప్ అయితే డబల్ ఎక్సెల్ లో అవైలబుల్ ఉంది. ఇదైతే ఓన్లీ ఎక్సెల్ లో మాత్రమే అవైలబుల్ గా ఉంది. Front and back full stone work అన్నమాట. So front side, back side. ఇది కూడా colour matching, super colour matching ఉంది. సో ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా వాచ్ చేసేద్దాము. చూడండి, డార్క్ గ్రే చూడండి, మొత్తం కూడా సూపర్ నెమలి పింఛం కలర్. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹269 మాత్రమే. చూసారు కదా స్పెషల్ ఆఫర్ ఎలా ఉంది, మస్తు ఉంది కదా. నెక్స్ట్ ఈ ఆఫర్ లో, ఈ కింగ్డమ్ సేల్ లో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఏం రెడీగా ఉందో సెట్స్ కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో చూడండి, కంప్లీట్ గా లేడీస్ స్పెషల్ వర్క్ అనమాట. చూడండి, ఇదంతా కూడా కంప్లీట్ వర్క్ అనమాట. కంప్లీట్ గా వర్క్ వీవింగ్ వస్తుంది. సో అంతేకాకుండా డియర్ స్పెషల్ ఉంటుంది, నైరా కట్ తో వస్తుంది. ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది. సో ఇది ఓన్లీ టాపే కాదు, బాటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో సైజ్ చూడండి, పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి ఇద్దరికి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ సూపర్ ప్రైస్ అనమాట. సో ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ చూద్దాము. Just dark navy blue, dark green, dark pink, yellow colour అన్నమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹239 మాత్రమే. కేవలం కేవలం ఈ రోజు మన కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం ఇస్తున్న లవ్లీ స్పెషల్ ప్రైస్ ₹239 మాత్రమే. చూసారు కదా, two piece sets just ₹239 మాత్రమే. ఇది హెవీ క్వాలిటీ సూపర్ గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకా ఈ రోజు వీడియోలో చాలా అద్భుతాలు ఉన్నాయి, నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూద్దాం. ఇంకొక స్పెషల్ హెవీ వర్క్ తో మీ ముందుకైతే వచ్చేసాను. సో చూడండి, నెక్ వర్క్ స్పెషల్, అట్లాగే మొత్తం కూడా స్పెషల్ వర్క్, కంప్లీట్ గా ఫుల్ వర్క్. అంతేకాదు దీనికి ఇంకొక స్పెషల్ ఉంది, బార్డర్ కూడా ఫుల్ వర్క్ ఉంది. సో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఫుల్ వర్క్, హ్యాండ్స్ కూడా మంచి స్పెషల్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ బార్డర్ చూడండి, సూపర్ గా ఉంటుంది అనమాట వర్క్ వచ్చేసరికి. సో ఇట్లాంటి heavy work, party wear items, ఇట్లాంటి హెవీ వర్క్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఇంపాసిబుల్ ప్రైస్. ఈ రోజు నేను చెప్పే ప్రైస్ మీకు మార్కెట్ ప్రైస్ అంతా ఒకవైపు ఉంటుంది, మన ప్రైస్ సపరేట్ గా ఉంటుంది. ఎందుకంటే కింగ్డమ్ సేల్ నుంచి మీకు దసరా అప్పుడు ఎంత స్పెషల్ ఆఫర్ ఇచ్చానో ఈ దీవాళికి కూడా అంతే స్పెషల్ ఆఫర్స్ మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో చూడండి, full border, full work, front part full work, hands full work. ఈ రోజు మీకోసం special work, special offer price just ₹269 మాత్రమే. కేవలం ₹269 మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్. సో ఈ ఐటమ్స్ మాత్రం మీరు ఇంకా వీటిలో చాలా డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. అన్ని చూడాలనుకుంటే స్టోర్ విజిట్ చేయండి. లేదన్నా దూరంగా ఉన్న రాలేకపోతామంటే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. ఒక సెట్ అయితే పెట్టద్దు, మినిమం రెండు సెట్ పైన అయితే ఆర్డర్ పెట్టుకోండి. అంతేకాకుండా మన దగ్గర ఇంకా ఏం దొరుకుతాయి? లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear items, పట్టు items, fancy items, catalogue items, ప్రతి ఒక్క ఐటమ్, అలాగే two piece sets, three piece sets, cotton items, so ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో ఈ రోజు మీకు దొరికింది just impossible price, just ₹269 మాత్రమే. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్. ఇవన్నీ కూడా ఈ రోజు అయితే ప్రజెంట్ ఎక్సెల్ సైజు లోనే అవైలబుల్ గా ఉన్నాయి. మళ్ళీ XXL, XXXL ఉందని మాత్రం మెసేజ్లు పెట్టద్దు, ఓకేనా? నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ రెడీ ఉంది. ప్యూర్ బెర్లిన్ క్లాత్ అంటారు. ప్యూర్ హ్యాండ్ వర్క్ సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్యూర్ హ్యాండ్ వర్క్ అన్నమాట. మోతీ plus mirrors plus stones, multi stone, super గా ఉంటుంది. విత్ లైనింగ్ తో బెర్లిన్ క్లాత్ అంటారు. Super item. So ఈ స్పెషల్ ఐటమ్ పెద్ద గేరాతో వస్తుంది. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ అన్నమాట. విత్ లైనింగ్ తో వస్తుంది. చూడండి, మొత్తం కూడా కంప్లీట్ స్పెషల్ వర్క్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మళ్ళీ మీకు సూపర్ ప్రైస్ అన్నమాట. చూడండి, లాంగ్ ఫ్రాక్ ఉంటుంది. చూడండి, లాంగ్ ఫ్రాక్ ఉంటుంది. కంప్లీట్ గా స్పెషల్ వర్క్ ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ మాత్రం అల్టిమేట్ ఉంటుందండి. చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ ప్యూర్ డార్క్ అనమాట. ప్యూర్ మ్యాచింగ్స్ అనమాట. సూపర్ గా ఉంటుంది. Pastel special matching. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹329 మాత్రమే. కేవలం ₹329 మాత్రమే. వర్క్ చూసారు ఎలా ఉందో? మెరుస్తా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది. అది కూడా నిదానంగా. పట్టు ఫ్యాబ్రిక్ లోనే మీకోసం మరొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది. సో చూడండి, ఇది ఇంకొంచెం హెవీ వస్తుంది అనమాట. So heavy party wear style ఉంటుంది. సేమ్ క్లాత్ ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుంది. చూడండి, వర్క్ చూడండి, మొత్తం కూడా హెవీ. టాప్ మొత్తం కూడా ఫుల్ వర్క్. బార్డర్ చూడండి, చాలా హైలైట్ గా ఉంటుంది. బార్డర్ అయితే సూపర్ హెవీ వర్క్ వస్తుంది అనమాట బార్డర్ లో వచ్చేసరికి. సో చూడండి మొత్తం. సో అంతేకాకుండా హ్యాండ్స్ కూడా మంచి స్పెషల్ వర్క్. హ్యాండ్స్ కూడా సూపర్ వర్క్ ఇస్తాడు. సూపర్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹365 మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, మంచి special colours combinations. Violet colour, sky blue colour, super items, Rama green item, just ₹365 మాత్రమే. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఈ దివాళీ స్పెషల్ ఐటమ్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు మరింత లాభం తీసుకొచ్చే ఐటమ్స్ ఇంకా మన దగ్గర రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ ఈ రోజు ఆఫర్ లో ఇంకే ఐటమ్స్ ఉన్నాయి. దాంట్లో ఇంకొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది. ఇది ఇంకా హెవీగా ఉంటుంది వర్క్ వచ్చేసరికి.
సో ఇది కూడా ఎక్సెల్ స్పెషల్ వీడియో అన్నమాట ఈ రోజు మాత్రం. చూడండి, ఫ్రంట్ పార్ట్ చూడండి, కంప్లీట్ గా స్పెషల్ హ్యాండ్ వర్క్ అన్నమాట. ఐటమ్ అంతా కూడా చాలా క్లాసీగా ఉంటుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. మెటీరియల్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. నెక్స్ట్ వర్క్ చూడండి, నెక్స్ట్ వర్క్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అంత వర్క్ అంతా కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ అంతా కూడా. అలాగే హ్యాండ్స్ కూడా మంచి బార్డర్ వస్తుంది. సో చూడండి, హ్యాండ్స్ కూడా మంచి బార్డర్ వస్తుంది. సో ఇది కూడా ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ మాత్రం అదిరిపోయే కలర్స్ కాంబినేషన్స్ ఉంది. వైలెట్ ఉంది, ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, నెక్స్ట్ ఈ కలర్ ఉంది, వైన్ కలర్ ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్, ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹365 మాత్రమే. చూసారా వర్క్, ₹365 మాత్రమే. Classy colours, classy items. So ఇట్లా కాకుండా ఇంకా చాలా రకాల మోడల్స్ కావాలి, వెరైటీస్ కావాలంటే మాక్సిమం అవకాశం ఉన్నంత స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ ఐడియా ఉంది కదా, Surat Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తుంటే కనుక నెక్స్ట్ మన అప్డేట్స్ ఏది మిస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో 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 అవుతూ ఉండండి మన ఛానల్ ని. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీ ముందుకి మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్.